బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Andhra Pradesh రాజకీయాల్లో రోజుకొక అనూహ్య పరిణామం జరుగుతున్నటువంటి పరిస్థితి. నియోజకవర్గాల వారీగా ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించిన Janasena పార్టీ చివరి మూడు నియోజకవర్గాలకి క్లారిటీ ఇస్తుందని అందరూ ఆశించారు. అలానే పిఠాపురం పర్యటనలో ఉన్నటువంటి Janasena అధినేత Pawan Kalyan విశాఖ దక్షిణ నియోజకవర్గానికి సంబంధించి వంశీకృష్ణ యాదవ్ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేశారు. అయితే అవనిగడ్డ, మరొక వైపు పాలకొండ, ఈ నియోజకవర్గాల్లో ఎటువంటి నిర్ణయం తీసుకుంటారనేటువంటి ఆసక్తి అందరిలో నెలకొంది. ఈ నేపథ్యంలో అవనిగడ్డ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి కీలకమైనటువంటి తెలుగుదేశం పార్టీ నేత మండలి బుద్ధప్రసాద్ Janasena పార్టీలో చేరారు. దీంతో అవనిగడ్డ ఎమ్మెల్యే అభ్యర్థిత్వానికి Janasena పార్టీ మండలి బుద్ధప్రసాద్ని ఫైనల్ చేసినట్టుగా అందరూ భావిస్తున్నారు. ఈరోజు అధికారికంగా Pawan Kalyan సమక్షంలో దీనికి సంబంధించినటువంటి చేరిక ప్రక్రియ పూర్తయింది. ఎందుకంటే అనేక రాజకీయంగా ఎంతో అనుభవం ఉన్నటువంటి కుటుంబం, రాజకీయంగా ఎన్నో ప్రత్యేకతలను చూసినటువంటి నాయకుడు మండలి బుద్ధప్రసాద్ Pawan Kalyan కలిసి ఆయన Janasena పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. యాక్చువల్గా ఆయన గత అసెంబ్లీలో చూస్తే కూడా ఆయన డిప్యూటీ స్పీకర్గా కూడా సేవలు అందించినటువంటి నాయకుడు. అయితే అవనిగడ్డ నియోజకవర్గానికి సంబంధించి Janasena పార్టీ కీలకమైనటువంటి నేతల అభ్యర్థిత్వాల్ని పరిశీలించినటువంటి పరిస్థితి. పార్టీకి సంబంధించి మచిలీపట్నంలో గత ఎన్నికల్లో పోటీ చేసినటువంటి బండి రామకృష్ణ, అలానే ఉమ్మడి కృష్ణా జిల్లా Janasena పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి బండిరెడ్డి రామకృష్ణ, వ్యాపారవేత్తగా ఉన్నటువంటి వికృతి శ్రీనివాస్, మరోవైపు నుంచి వంగవీటి రాధాకృష్ణను కూడా పరిశీలించినట్టుగా చెప్తారు. ఇవన్నీ అన్ని అంశాలపైన విస్తృత చర్చలు జరిగిన తర్వాత అనూహ్యంగా ఈ నియోజకవర్గానికి సంబంధించి మండలి బుద్ధప్రసాద్ చేరిక, ఆయన బృందం రాక, దీనిపైన Janasena పార్టీకి సంబంధించినటువంటి స్థానిక నాయకులు కొంత అసంతృప్తిగా ఉన్నప్పటికీ కూడా స్థానికంగా ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడు, అలానే సామాజిక వర్గ పరంగా కూడా కలిసి వచ్చేటువంటి నాయకుడు, రకరకాల సర్వేల తర్వాత పరిశీలించిన తర్వాత మండలి బుద్ధప్రసాద్ అభ్యర్థిత్వం చే ఖరారు చేయడమే శ్రేయస్కరం అనేటువంటి కన్క్లూజన్కి Janasena అధినేత వచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే ఆయన చేరికకి ఆహ్వానించినట్టుగా మండలి బుద్ధప్రసాద్ కూడా పార్టీలో చేరేందుకు తన ఆమోదాన్ని తెలిపినట్టుగా తెలుస్తుంది. ఇదే క్రమంలో శ్రీకాకుళం జిల్లా, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పరిధిలో ఉన్నటువంటి పాలకొండ నియోజకవర్గానికి సంబంధించి కూడా నిమ్మక జయకృష్ణ Janasena పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఆయన కూడా పాలకొండ నియోజకవర్గం నుంచి అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తారు Janasena పార్టీ అనేటువంటి Janasena పార్టీ నుంచి అనేటువంటి అభిప్రాయం వస్తుంది. సో ఓవరాల్గా ఈ రెండు ఖరారైనటువంటి చేరికల్ని బట్టి మనం దృష్టిలో పెట్టుకుని చూస్తే కనుక Janasena పార్టీకి సంబంధించి ఇరవై ఒక్క నియోజకవర్గాల అభ్యర్థులు కూడా క్లియర్ అయినట్టుగా మనం భావించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. సో నిన్నటి వరకు Janasena పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఏ విధంగా కొత్త నాయకుల్ని స్వీకరిస్తారు, అలానే నలభై రోజులకి క్యాంపెయిన్ పర్వం ఉన్నటువంటి నేపథ్యంలో ఏ విధంగా ముందుకెళ్తారు కూటమి నేతలు అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మొత్తం మీద ఇరవై ఒక్క నియోజకవర్గాలకి, అసెంబ్లీ నియోజకవర్గాలకు కూడా Janasena పార్టీ ఒక క్లారిటీ ఇచ్చినట్టుగా మనం భావించాల్సి ఉంటుంది. మరోవైపు పార్టీకి సంబంధించినటువంటి నిర్ణయాలు కూడా చకచకా జరుగుతున్నాయి. ఎన్నికల కమిటీకి సంబంధించినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల నిర్వహణకు సంబంధించిన కమిటీని కూడా Janasena పార్టీ ఏర్పాటు చేసుకుంది. అధికారికంగా దీనికి సంబంధించినటువంటి ప్రకటన కూడా రిలీజ్ చేసింది. పార్టీకి సంబంధించి అంటే మొత్తం పోటీ చేస్తున్నటువంటి రెండు పార్లమెంటరీ స్థానాలు, ఇరవై ఒక్క అసెంబ్లీ నియోజకవర్గాల బాధ్యత కోసమే ఈ పర్యవేక్షణ కమిటీ, Janasena పార్టీ ఎన్నికల పర్యవేక్షణ కమిటీని ఏర్పాటు చేశారు. సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేస్తున్న అసెంబ్లీ పార్లమెంటు స్థానాల్లో ఎన్నికల పర్యవేక్షణకు ఐదుగురు సభ్యులతో రాష్ట్ర స్థాయి కమిటీని Pawan Kalyan గారు నియమించారు. ఈ కమిటీలో బి మహేందర్ రెడ్డి పార్టీ ఉపాధ్యక్షుడు, హరిప్రసాద్ అధ్యక్షులు వారి రాజకీయ కార్యదర్శి, వేములపాటి అజయ్ కుమార్ పార్టీ అధికార ప్రతినిధి జాతీయ మీడియా, అలాగే Marreddy Srinivas Anaparthi incharge, professor Sarath Kumar party అధికార ప్రతినిధి సభ్యులుగా ఉన్నారు. మర్రెడ్డి శ్రీనివాస్ పిఠాపురం నియోజకవర్గ సమన్వయ బాధ్యతలను కూడా చూస్తారు. అంటే ప్రస్తుతం ఆ నియోజకవర్గానికి సంబంధించి Pawan Kalyan అభ్యర్థిత్వం ఖరారైంది, ఆయన అక్కడ పోటీ చేస్తున్నారు కాబట్టి ఒకవైపు నుంచి తెలుగుదేశం పార్టీలో సీనియర్ నేతగా ఉన్నటువంటి వర్మ అక్కడ కోఆర్డినేషన్ చేస్తున్నారు. Janasena పార్టీ నుంచి ఆ సమన్వయ బాధ్యతల్ని మర్రెడ్డి శ్రీనివాస్కి అప్పగించారు. ప్రస్తుతం అనపర్తి ఇన్ఛార్జిగా ఉన్నారు. అనపర్తిలో బీజేపీ కంటెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో అక్కడి నుంచి చూస్తే కనుక మర్రెడ్డి శ్రీనివాస్ కూడా కీలకమైనటువంటి పాత్ర పోషించేటువంటి అవకాశం కనిపిస్తుంది. Janasena పార్టీ పోటీ చేస్తున్నటువంటి ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు పార్లమెంటు సమా స్థానాల్లో సమాయత్తం కావడం, సమన్వయం, ప్రచార వ్యవహారాల నుంచి పోల్ బూత్ మేనేజ్ మేనేజ్మెంట్ తదితర అంశాల వరకు ఈ కమిటీ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుంది. కమిటీ సభ్యులతో పిఠాపురంలో ఆయన ఈరోజు సమావేశమై దిశానిర్దేశం చేశారు. అంటే ఓవరాల్గా ఎన్నికలకి కావాల్సినటువంటి సమగ్రమైన ప్రణాళికని అమలు చేసేటువంటి పనిలో Janasena పార్టీ పూర్తి స్థాయిలో నిమగ్నమైంది. ఒకవైపు చేరికలు, అలానే అభ్యర్థిత్వాల ఖరారు, మరోవైపు ఎన్నికల ప్రచార కార్యక్రమాలన్నింటినీ కూడా పర్యవేక్షించేందుకు ప్రధానమైనటువంటి కమిటీ నియామకం, ఇవన్నీ కూడా వరుసగా నిర్వహిస్తున్నారు. రెండు రోజుల పాటు, అంటే మూడో తారీఖున తెనాలిలో ఆయన పర్యటన చేయబోతున్నారు. ఆ తర్వాత మళ్ళీ ఉత్తరాంధ్ర పర్యటన ఉంటుంది. తొమ్మిదో తారీఖు ఉగాది పిఠాపురంలోనే నిర్వహించుకునేందుకు కావాల్సినటువంటి ఏర్పాట్లని Janasena పార్టీ తమ అధినేత కోసం చేస్తున్నటువంటి పరిస్థితి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.